Nellore జిల్లా ఆత్మకూరు టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా బైపాస్ రోడ్డు వద్ద ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆనం ర్యాలీగా బయలుదేరి సత్రం సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. రిటర్నింగ్ అధికారి మధుల చేతులకి నామినేషన్ పత్రాలను ఆనం రామనారాయణ రెడ్డి అందజేశారు. నామినేషన్ ర్యాలీలో నియోజకవర్గంలోని ఆరు మండలాల నుండి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా రేపటి నుండి ఎన్నికల ప్రచారం విస్తృత స్థాయిలో నిర్వహిస్తామని తెలిపారు.
ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండు ఆత్మకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ నాలుగు సెట్ల నామినేషన్ని వేశాం. దానిలో ఈ నియోజకవర్గంలోని నలుగురు ప్రతిపాదించడం జరిగింది. ఒకరు శ్రీమతి శివమాల గారు, మరొకటి శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీమతి సునీత గారు, శ్రీ పుట్టం బ్రహ్మానందరెడ్డి గారు. నలుగురు ప్రతిపాదించగా కూటమి ఆత్మకూరు నియోజకవర్గ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన రాష్ట్ర నాయకులు అందరితోటి కలిసి వెళ్ళి ఎన్నికల నిబంధనల మేరకు ఇవాళ నామినేషన్ని దాఖలు చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ సత్రం సెంటర్ నుంచి అంకమ్మ మాను పూజ చేసుకొని కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆత్మకూరు మెయిన్ రోడ్లలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ స్వాగతం పలకగా ఈ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ఎంతో గొప్పగా ఈ నామినేషన్ ప్రక్రియ ఇవాళ జరిగింది. వేలాదిగా తరలి వచ్చిన ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి ఈ నామినేషన్ ప్రక్రియ కొరకు వచ్చిన నా స్నేహితులు, ఆత్మ బంధువులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇవాళ ఈ నామినేషన్ ప్రక్రియకి ఏ ఉత్సాహంతో అయితే పరుగులు పెడుతూ వచ్చి విజయవంతం చేశారో మాకు ఎలాంటి అనుమానం లేదు. రేపటి మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి పోలింగ్లో కూడా ఇదే రెట్టింపు ఉత్సాహంతో విజయవంతం చేయడానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉమ్మడిగా దీన్ని ముందుకు సాగిస్తారని, విజయలక్ష్యం వైపు కూటమి అభ్యర్థులు ముందుకు సాగుతారని, అందరి ఆశీస్సులు అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కలిసి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలను తయా తెలియజేస్తూ, రేపటి నుంచి ఈ ఎన్నికల ప్రచారం ఇంకా ఉధృతంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని ప్రాంతాల్లో జరిగే విధంగా మన ఉమ్మడి కలయికని ప్రభావితం చేసి ప్రజల యొక్క మన్నల్ని పొందే విధంగా ప్ర ప్రచారం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.